ఓం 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 శ్రీరామశరణం మమ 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 శ్రీరామశరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం. ఉత్పత్తి ప్రకరణం ఏడవ సర్గలో ఉన్నాం. ఇరవై ఆరవ శ్లోకం నుంచి మనం మొదలు పెడదాం ఇప్పుడు. శ్రీరామ ఉవాచ సద్రూపం పరమాత్మేతి కథం నామ హి బుధ్యతే యతోస్య జగన్నామ్నో దృశ్యస్య సంభవ కథం. శ్రీ వశిష్ఠ ఉవాచ భ్రమస్య జాగతస్యాస్య జాగ జాతస్యాకాశవర్ణవత్ అత్యంతాభావ సంబోధే యది రూఢిరలం భవేత్ తజ్ఞాతం బ్రహ్మణో రూపం భవేన్నాన్యేన కర్మణ దృశ్యాత్యంతతాభావ భావతస్తు ఋతే నాన్యా శుభాగతిః. అత్యంతాభావ సంపత్తౌ దృశ్యస్యాస్య యథాస్థితేః శిష్యతే పరమార్థోసౌ బుధ్యతే జాయతే తతః. న విదః ప్రతిబింబోస్తి దృశ్యాభావాదృతే క్వచిత్ క్వచిన్నా ప్రతిబింబేన కిలాదర్శో అవతిష్టతే. జగన్నామ్నోస్య దృశ్యస్య స్వసత్తా సంభవం వినా బుధ్యతే పరమం తత్వం న కదాచన కేనచిత్. ముప్పై ఒకటవ శ్లోకం వరకు ఇరవై ఆరు నుంచి చదవండి.
జై శ్రీరామ్ స్వామి.
ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. శ్రీరామ ఉవాచ. పరమాత్మ ఒక్కటి ఏ సద్రూపము, ఈ దృశ్య జగత్తంతయు అనిత్యము మిథ్య అని ఎట్లు తెలియగలదో వచింపుడు. శ్రీ
ఓం శ్రీరామ ఉవాచ. పరమాత్మ యొక్కటియే సద్రూపము, ఈ దృశ్య జగత్తంతయు అనిత్యము మిథ్య అని ఎట్లు తెలియగలదో వచింపుడు.
శ్రీ వశిష్ఠ ఉవాచ. రూపహీనమగు ఆకాశమున నీలాది వర్ణములగపడునట్లు చిన్మయ బ్రహ్మమున ఈ భ్రాంతిమయ జగత్తు కనంబడుచున్నది అను జ్ఞానముదయించిన బ్రహ్మస్వరూపము బోధపడును. ఈ దృశ్యము యొక్క మిథ్యాత్వ జ్ఞానము కాక బ్రహ్మము నెరుగుటకింకొక ఉపాయము లేదు.
రూపహీనమగు ఆకాశమున నీలాది వర్ణములగపడునట్లు చిన్మయ బ్రహ్మమున ఈ భ్రాంతిమయ జగత్తు కనంబుడుచున్నది అను జ్ఞానముదయించిన బ్రహ్మస్వరూపము బోధపడును. ఈ దృశ్యము యొక్క మిథ్యాత్వ జ్ఞానము కాక బ్రహ్మము నెరుంగుటకింకొక ఉపాయము లేదు.
ప్రళయకాలమున ఈ దృశ్య సమూహములన్నీ నశించును. ఆ పరమపురుషుడొక్కడే మిగిలియుండును. అతడు బోధస్వరూపుడు. అతని నుండియే ఇవన్నీయు జనించినవి.
ప్రళయకాలమున ఈ దృశ్య సమూహములన్నీయు నశించును. ఆ పరమపురుషుడొక్కడే మిగిలియుండును. ఆతడు బోధస్వరూపుడు. ఆతని నుండియే ఇవన్నీయు జనించినవి.
దృశ్య అభావము లేకున్నా ఆ బ్రహ్మము యొక్క ప్రతిబింబము కూడా అగుపడదు. ప్రతిబింబము పడని అద్దముండదు కదా.
దృశ్య అభావము లేకున్నా ఆ బ్రహ్మము యొక్క ప్రతిబింబము కూడా అగుపడదు. ప్రతిబింబము పడని అద్దముండదు కదా.
దృశ్యము యొక్క మిథ్యాత్వ జ్ఞానముపలబ్ధము గాకున్నా పరతత్వమునెవ్వరును ఎరుంగజాలరు. ఇట్లెవ్వరును ఏ యుగమునను గ్రహించి ఉండలేదు.
దృశ్యము యొక్క మిథ్యాత్వ జ్ఞానం ఉపలబ్ధము కాకున్నా పరతత్వమునెవ్వరును ఎరుంగజాలరు. ఇట్లెవ్వరును ఏ యుగమునను గ్రహించి ఉండలేదు.
మళ్ళీ ఒకసారి చదవండి.
శ్రీరామ ఉవాచ. పరమాత్మ ఒక్కటి ఏ సద్రూపము. ఈ దృశ్య జగత్తంతయు అనిత్యము మిథ్య అని ఎట్లు తెలియగలదో వచింపుడు.
శ్రీరామ ఉవాచ. పరమాత్మ యొక్కటియే సద్రూపము. ఈ దృశ్య జగత్తంతయు అనిత్యము మిథ్య అని ఎట్లు తెలియగలదో వచింపుడు.
శ్రీ వశిష్ఠ ఉవాచ. రూపహీనమగు ఆకాశమున నీలాది వర్ణములగపడునట్లు చిన్మయ బ్రహ్మమున ఈ భ్రాంతిమయ జగత్తు కనంబడుచున్నది అను జ్ఞానముదయించిన బ్రహ్మస్వరూపము బోధపడును. ఈ దృశ్యము యొక్క మిథ్యాత్వ జ్ఞానముగాక బ్రహ్మము నెరుగుటకింకొక ఉపాయము లేదు.
రూపహీనమగు ఆకాశమున నీలాది వర్ణములగపడునట్లు చిన్మయ బ్రహ్మమున ఈ భ్రాంతిమయ జగత్తు కనంబడుచున్నది అను జ్ఞానముదయించిన బ్రహ్మస్వరూపము బోధపడును. ఈ దృశ్యము యొక్క మిథ్యాత్వ జ్ఞానము కాక బ్రహ్మము నెరుగుటకింకొక ఉపాయము లేదు.
ప్రళయకాలమున ఈ దృశ్య సమూహములన్నీ నశించును. ఆ పరమపురుషుడొక్కడే మిగిలియుండును. అతడు బోధ స్వరూపుడు. అతని నుండియే ఇవన్నీ జనించినవి.
ప్రళయకాలమున ఈ దృశ్య సమూహములన్నీ నశించును. ఆ పరమపురుషుడొక్కడే మిగిలియుండును. అతడు బోధస్వరూపుడు. ఆతని నుండియే ఇవన్నీ జనించినవి.
దృశ్య అభావము లేకున్నా ఆ బ్రహ్మము యొక్క ప్రతిబింబము కూడా అగుపడదు. ప్రతిబింబము పడని అద్దముండదు కదా.
దృశ్య అభావము లేకున్నా ఆ బ్రహ్మము యొక్క ప్రతిబింబము కూడా అగుపడదు. ప్రతిబింబము పడని అద్దం ఉండదు కదా.
దృశ్యము యొక్క మిథ్యాత్వ జ్ఞానముపలబ్ధము కాకున్నా పరతత్వమునెవ్వరును ఎరుంగజాలరు. ఇట్లెవ్వరును ఏ యుగమునను గ్రహించి ఉండలేదు.
దృశ్యము యొక్క మిథ్యాత్వ జ్ఞానం ఉపలబ్ధము కాకున్నా పరతత్వమునెవ్వరును ఎరుంగజాలరు. ఇట్లెవ్వరును ఏ యుగమునను గ్రహించి ఉండలేదు.
ఇప్పుడు ఎవరైనా అడగదలుచుకున్న వాళ్ళు అడగచ్చు. జయచంద్రుడు.
జై శ్రీరామ్ గురుగారు. పూర్తిగా మాకు ఏం అర్థం కావట్లేదు గురుగారు.
ఎక్కడో చోట మొదలుపెట్టి అడగటం మొదలు పెడితే
పూర్తిగా ఏం అర్థం కావట్లేదు గురుగారు.
అలాగే ఇంకెవరున్నారు ప్రశ్నించేవాళ్ళు? మాట్లాడదాం జయచంద్ర. సరే, ఇక్కడ ఈ శ్లోకాలు చూద్దాం ఒకసారి. రాములు వారు ఏమంటున్నారు? పరమాత్మ మాత్రమే సద్రూపము అనే విషయం నాకు ఎలా తెలుస్తుంది? ఇదిగో కనపడుతున్న ఈ జగత్తు అనే పేరుతోటి కనపడుతున్న ఈ దృశ్యం ఏదైతే ఉన్నదో ఇదంతా అసలు పుట్టనే లేదనే విషయాన్ని ఎలా తెలుసుకోగలుగుతాను? ఇది రాముల వారి ప్రశ్న. దానికి వశిష్ఠ భగవానుడు చెబుతూ ఉన్నది ఏమిటంటే, భ్రమస్య జాగతస్యాస్య జాతస్యాకాశవర్ణవత్ అత్యంత అభావ సంబోధే ఇది రూఢిర్లభవేత్ తజ్ఞాతం బ్రహ్మణో రూపం భవేన్నాన్యేన కర్మణ దృశ్య అత్యంతత అభావతస్తు ఋతేనాన్యా సుభాగతి అన్నారు. ఇది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాలు. ఆకాశంలో నీలము అనే వర్ణము వాస్తవానికి లేకపోయినప్పటికీ అది స్పష్టంగా రూఢిపడి ఎలా కనిపిస్తూ ఉన్నదో అదేవిధంగా అద్వయ చిన్మయ పరమాత్మన యందు, అద్వయ చిన్మయ సన్మయ పరమాత్మనందు, చిన్మయ అంటే అది జడము కాదు అని అర్థం, అంటే చేతనవంతమైంది అని. సన్మయ అంటే అది మాత్రమే ఉన్నది, వస్తువు సత్యమైనది అని అర్థం. అద్వయము అంటే తోడు లేనిది అని అర్థం. తోడు లేని సత్య వస్తువున, చైతన్యవంతమైన చైతన్యం మాత్రమైన సత్య వస్తువున దీనిని ఆకాశంతో పోల్చారు. సత్య వస్తువున జగత్ అనే నీలపు వర్ణం కనిపిస్తూ ఉన్నది. అనుభవానికి నీలత్వం అనుభవానికి వస్తున్నప్పటికీ పరిశీలించి చూస్తే ఆ నీలత్వాన్ని పొందడానికి ఎక్కడ అవకాశం కనబడడం లేదు తీసుకోవడానికి విడిగా. ఒక గోడకి నువ్వు రంగు వేస్తావు, వేసినప్పుడు ఆ రంగును కావాలంటే నువ్వు మరలా చెక్కి కొంత తీసుకొని ఆ రంగును విడిగా దర్శించవచ్చు, చూడవచ్చు ఆ పెయింట్ని. కానీ ఆకాశంలోని నీలపు వర్ణాన్ని ఎవరైనా చెక్కగలరా, గోకగలరా? ఏ విధంగా అయినా దాంట్లో పొరలాడి దానిని పులుముకోగలరా? ఆ ప్రయత్నం చేసేవాడిని ఏమనాలి?
తెలియనివాడు అనాలి. అలానే నీలపు వర్ణాన్ని కాకుండా నీలపు వర్ణాన్ని చూపింపు తోపింపజేస్తూ ఉన్న ఆకాశం గురించి చూసినట్లయితే ఎలా అయితే వస్తువును చూసినట్లు అవుతుందో అక్కడ ఆకాశాన్ని మాత్రమే చూసినట్లయితే, అదేవిధంగా ఈ దృశ్య చిత్రము అనేది ఈ జగత్ చిత్రం అనే దాన్ని చూడటం కాకుండా జగత్ చిత్రానికి ఆధారమై ఉన్న పరమ వస్తువు ఏదైతే ఉన్నదో దాని గురించి ఆలోచన చేయటం ఏదైతే ఉందో అది మొదలుపెట్టినప్పుడు క్రమంగా ఆకాశమునందు ఎట్లయితే నీలత్వం లేదని స్వల్ప విచారణతోటే గ్రహించగలుగుతూ ఉన్నాడో ఎవడైనా సామాన్యంగా, అదేవిధంగా ఇక్కడ కూడా ఈ జగత్ అసలు ఉత్పన్నమే కాలేదనే విషయాన్ని అతడు స్ఫురింపజేసుకోగలుగుతాడు. ఈ జగత్తు ఉత్పన్న ఉత్పన్నమే కాలేదనే విషయం అతడు స్ఫురింపజేసుకున్నప్పుడు మరి నేనెవరిని అనే ప్రశ్న వస్తున్నది. జగత్తులోనే తాను కనిపిస్తూ ఉండడం జరుగుతుంది. జగత్ సాయం లేకుండా తన అస్తిత్వాన్ని తాను గుర్తించడానికి కుదరడం లేదు. అప్పుడు నేనెవరిని? జగత్తు లేకపోతే ఏది ఉంటుందో అదే నేను. ఇంతకంటే నన్ను నేను వర్ణించుకోవడానికి, గ్రహించడానికి కూడా వేరే దారి లేదు. ఇంతకంటే ఉత్తమమైన ఉపాయం లేదు. నాణ్య శుభాగతి, మరొక ఉత్తమమైన ఉపాయమే లేదనే విషయాన్ని గ్రహించగలుగుతాడు సాధకుడు. ఎప్పుడైతే అత్యంతాభావ సంపత్తౌ దృశ్యస్యాస్య యథాస్థితే శిష్యతే పరమార్థో సో బుద్ధ్యతే జాయతే తతః అనే ఆ శ్లోకం ఏదైతే ఉందో దాంట్లో ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే ఈ నీలత్వం అనేదే లేదు ఈ ఆకాశమునందు అని చెప్పి భావన కలగడంతో ఆ నీలత్వం వల్ల జరిగేది ఒరిగేది ఏమీ లేదు, అనుభవానికి వచ్చినా నష్టం లేదు, ఆ అనుభవం లేకుండా వచ్చిన లేకున్నా వచ్చే నష్టం లేదు అనే విషయం ఎప్పుడైతే గుర్తించాడో అప్పుడు అతడు దాని మీద దృష్టి పెట్టి పెట్టకుండా ఉన్నట్లు అవుతుంది. పెట్టకపోయినా వచ్చే నష్టం ఏమీ లేకుండా ఉన్నట్లు అవుతుంది. అదేవిధంగా ఈ దృశ్యము లేకపోతే ఈ జగత్తు వాస్తవము కాదు, ఇది ఉన్న వస్తువులో వచ్చే అనుభవమే తప్ప దీనికి ప్రత్యేక అస్తిత్వం లేదు అని ఎప్పుడైతే గుర్తించగలుగుతాడో సాధకుడు, అప్పుడు తన స్వరూపాన్ని యథార్థమైన సత్యవస్తువుగా మాత్రమే గుర్తించగలుగుతాడు. అట్టి సత్యవస్తువుగా తాను అద్వయుడు, సన్మయుడు, చిన్మయుడు, కేవల ఆనంద స్వరూపుడు. ఈ స్థితి లభ్యం కావటానికి నానా ఉపాయాలని అవలంబిస్తూ ఉన్నారు వశిష్ఠ భగవానుడు. శ్రీరామచంద్రుడు కూడా అదే ప్రయత్నంలో నానా విధాలుగా ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు మనం ఒక ఇలా అడుగుతూ ముందుకు సాగుతున్నట్లుగానే అప్పుడు స్వామి ఏం చెబుతున్నారంటే, దృశ్యం అనేది అసలు ఉన్నట్లయితే ఆ దృశ్యమునందే ఇరుక్కుపోయి ఉండటం జరుగుతుంది. లేకపోతే దృశ్యంతో వ్యవహారం అనేది సాధ్యం అవుతుంది. దృశ్యంలో స్పష్టత కనపడుతున్నప్పటికీ ఉద్దేశాన్ని అనుసరించి అది మారిపోతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ దృశ్యము లేదు అని చెప్పి తెలిసిన తర్వాత దానితోటి సంయోగ వియోగము అనే అనుభూతి కానీ, అనుభూతి లేనందువల్ల కానీ వచ్చే భేదమేమీ లేదు, కనపడే భేదమేమీ లేదనే విషయాన్ని కూడా మనం గుర్తించగలుగుతాం. ఇప్పుడున్న స్థితిలో, జగత్తు కనపడుతున్న స్థితిలో దానిని ఉంది అని నిశ్చయం చేసుకొని ప్రయత్నం చేసే స్థితిలో ఈ సంయోగ వియోగాలు అనేవి సుఖ దుఃఖాలని కలుగజేస్తూ ఉంటాయి. ఒక సంయోగం దుఃఖాన్ని, ఒక సంయోగం సుఖాన్ని దుఃఖాన్ని రెంటిని కలుగజేయవచ్చు. వియోగం సుఖాన్ని దుఃఖాన్ని కలుగజేయవచ్చు. కానీ ఇదంతా ఎప్పుడు ఇది ఉంది అనుకున్న దగ్గర నీ ఎదురుగా కనపడే అద్దంలో నీ ప్రతిబింబంతో నువ్వు వర్తిస్తూ ఉన్నప్పుడు అది ప్రతిబింబం కాదని, నీ స్వరూపం నీ కంటికి కనబడడం లేదు కాబట్టి, అద్దం విషయం అనేది జ్ఞానం నీకు తెలియడం లేదు కాబట్టి, ఈ అద్దము నీ మనస్సు అనే అద్దమే, నీ సంకల్పం అనే వ్యవహారమే అందులో ప్రతిబింబంగా కనిపిస్తున్నది. అద్దము నీ స్వరూపమే, ప్రతిబింబము నీ స్వరూపమే, అంటే సంకల్పము నీ స్వరూపమే. కాబట్టి నీవెట్లయితే కేవలం సన్మయుడు చిన్మయుడవో అదేవిధంగా అద్దము అద్దమునందలి ప్రతిబింబములు కూడా సన్మయ చిన్మయ స్వరూపాలే తప్ప వాటికి ప్రత్యేకమైన లక్షణం కానీ అస్తిత్వం కానీ లేనే లేదు. అయితే ఈ క్రమంలో ఈ ప్రతిబింబాలు సన్మయ చిన్మయాలు అయిన కారణం చేత సాక్షాత్ బ్రాహ్మం బ్రహ్మస్థితి బ్రాహ్మీ స్థితి ఎందు ఉన్నవే అయినప్పటికీ కూడాను కారణాన్ని ఊహిస్తూ ఒకదానితోటి ఒకటి వర్తిస్తూ ఒక నీతితోటి పనిచేస్తున్న కారణం చేత పరస్పర దర్పణాలుగా వర్తిస్తూ వ్యవహారం సాగిస్తూ అనంతంగా ఈ దృశ్యాన్ని విస్తృతం చేసుకుంటూ పోతూ ఉన్నాయి. ఎక్కడ ఏ ప్రతిబింబమైనా సరే తన మనస్సు అనే అద్దంలో అనుభవాన్ని ఇలా యోచించి చూసుకొని ఇదంతా అనంతంగా సాగుతూ వస్తున్న ప్రతిబింబ దర్పణాల ప్రతిఫలనం తప్ప బింబం బింబంలోనే ఉంది. బింబమే సర్వస్వరూపమై ఉన్నది. బింబం అంటే వస్తువు, అంటే పరమాత్మ. ఏదైతే ఉన్నదో దానిని పరమాత్మ అనే పేరుతో పిలుస్తున్నాం. దానికి ఆ పేరు ఉందని చెప్పి ఎవరు చెప్పరు తెలిసిన వాళ్ళు. దేవుడని కానీ పరమాత్మని కానీ ఇంకోటని కానీ దాన్ని పిలవటానికి లేరు, ఏం లేదు. దాని అందే ఈ ప్రతిబింబాల అద్దాల మధ్యలో ఉండే గొడవ. ప్రతి ప్రతిబింబము అద్దం అనే మనస్సును కలిగి ఉన్నది, లేకపోతే మనస్సు అనే అద్దాన్ని కలిగి ఉన్నది. అంతరంగం బహిరంగం అనే దృశ్య స్వరూపాన్ని కలిగి ఉన్నది. కానీ ఆ సబ్ బాహ్యాభ్యంతరాలుగా కనపడుతున్న ఈ జగదనుభవం ఏదైతే ఉన్నదో, లేకపోతే ఆత్మానుభవము జీవితానుభవము అనేది ఏదైతే ఉన్నదో దానిని ఈ విధంగా సశాస్త్రీయంగా సరైన రీతిలో ఎప్పుడైతే అధ్యయనం చేయటం మొదలు పెడుతుందో అప్పుడు ఎక్కడికక్కడ ఆ మనస్సు అనే అద్దంలో తన బింబమే తన ఆలోచనే కనిపిస్తున్నది తప్ప అన్యమైంది కనబడడం లేదు. ఈ విధంగా ఒక ఆలోచనలో మరొక ఆలోచన, ఆ ఆలోచనలో మరొక ఆలోచన, ఇలా అనంతంగా జగదుత్పత్తి సాగిపోతూ ఉన్నది. కానీ జగత్ అనేది ఏనాడు ఉత్పన్నమే కాలేదు. తనకు తానే అద్దాన్ని సృష్టించుకొని తనకు తానే తనను అందులో చూసుకుంటూ అందులో కనపడుతూ ఉన్న తానే ప్రత్యేకంగా మరలా వర్తిస్తూ దాని యందు పరిణామాలను చూస్తూ వాస్తవమైన తన స్థితిని మాత్రం ఎప్పుడూ కోల్పోకుండా ఉండటం ఉన్నది చూసారా? ఇదే ఈ జగత్ చిత్రం, ఈ పరమాత్మ మహిమ, ఇది వాస్తవం. జయచంద్ర, అన్మ్యూట్ చేసుకో.
గురుగారు.
కాబట్టి ఇక్కడ జగత్తు యొక్క మిథ్యాత్వము అంటే ఏమిటంటే కనపడుతున్నప్పటికీ లేకపోవటము, ఒకవేళ ఉంది అనుకున్నప్పటికీ దాని స్వరూపం అద్వయం అయి ఉండడము, ఆత్మ మాత్రమే అయి ఉండడము అనే జ్ఞానం ఎప్పుడైతే ఉపలబ్ధమైందో, అంటే కలి లభించిందో, అప్పుడు పరమశాంతి అనేది కలుగుతుంది. దీనికి వశిష్ఠ భగవానుడు ఈ విషయాన్ని స్థాపించటం కోసం, తెలియజేయటం కోసం మొట్టమొదట తన చేత్తోటి ఈ దృశ్యం అనే ఆ ఈ అద్దం అనే మనసు మీద ఉన్న దృశ్యాన్ని అలా తొలగించి వేస్తున్నారు. ఈ తొలగింపుని ఆయన ప్రళయం అనే పేరుతోటి ప్రయోగిస్తూ ఉన్నారు, పూర్తి చేస్తున్నారు. ప్రళయ సమయంలో అన్నీ మాయమైపోతాయి అని ఒక మాట చెప్తున్నారు. అత్యంతాభావ సంపత్తవు అనే మాట వాడారు అక్కడ. అత్యంత అభావం అంటే ఏమీ లేకపోవడం అనేది ఎప్పుడైతే జరిగిందో, ఏమీ లేకపోవడాన్ని చూసేవాడు ఒకడు ఉన్నాడు, వాడే వాడు. వాడు దేన్ని చూడదలుచుకున్నాడో దాన్ని చూస్తున్నాడు. ఎక్కడ చూడదలుచుకున్నాడో అక్కడ చూస్తున్నాడు. ఎక్కడ చూస్తున్నాడో అది అద్దం, దేన్ని చూస్తున్నాడో అది ప్రతిబింబం. చూడబడే అద్దము తనది తానే, చూడ చూడబడే ప్రతిబింబం తానే, చూడటానికి ఉపయోగపడే అద్దము తానే.
కనపడేది తానే, సర్వము తానే, పుట్టించేది తానే, మాయం చేసేది తానే, తాను తప్ప అన్యమైనది ఏం లేదు. సమస్తమైన ప్రతిబింబాలు పరమాత్మ స్వరూపాలే. సర్వస్వరూప ప్రతి అణువు అణువు లోపల బయట ఎటు చూసినా పరమాత్మయే, ఆ వస్తువు తప్ప అన్యమైన వస్తువే లేదు. అదే నేను అనే స్థితి ఎప్పుడైతే లభ్యమవుతుందో, ఎక్కడ లభ్యమవుతుందో అక్కడ జగత్ లేకపోతే జగత్ అనే దర్పణము, జగత్ అనే జీవుడు ఇద్దరు కూడా ఏకత్వాన్ని పొందడం జరుగుతూ ఉన్నది. ఈ ఏకత్వం ఎక్కడ లభ్యమైందో అక్కడ పారమాత్మికమైన అనుభవము, లభ్యం కాని చోట జీవానుభవము కలుగుతూ ఉన్నది. ఇంత మాత్రమే ఇక్కడ. కాబట్టి ఆకాశమందల నీలపు వర్ణం కనిపిస్తున్నప్పటికీ, ఎంత సుందరంగా ఉన్నప్పటికీ, ఎంత అనంతంగా కనిపిస్తున్నప్పటికీ అది వాస్తవానికి లేదు. కానీ అనుభవానికి మాత్రం చాలా రసాన్ని ఇస్తూ ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అప్పుడు ఈ జీవితం పట్ల విముఖత అంటే విరాగం కానీ లేక సరాగం కానీ రెండు కూడా ఆత్మరాగాలే, ఆత్మయోగమే అనే విషయం, ఆత్మానుయోగమే అనే విషయం, ఆత్మానురతియే అనే విషయం తెలుస్తూ ఉంది. అప్పుడు అతడు ఈ సంసారం పట్ల విముఖుడై ఉన్నాడా సుముఖుడై ఉన్నాడా అనే మాటకు అర్థమే ఉండదు. ఈ స్థితినే కేవలత్వము అనే పేరుతోటి శాస్త్రం ప్రతిపాదిస్తూ ఉన్నది. ఇది వాస్తవం. ఇది ఎలా కలుగుతుంది అని చెప్పి తర్వాత ప్రశ్న ఇదే అడుగుతూ ఉన్నారు స్వామి. ఇయతో దృశ్య జాతస్య బ్రహ్మాండస్య జగత్స్థితేః మునే కథమ సత్తాస్తి క్వమేరుసర్షపోదరే. అంటే అయ్యా, ఈ దృశ్యం ఉత్పన్నమే కాలేదు, బ్రహ్మాండం యొక్క స్థితియే ఉత్పన్నం కాలేదు అని చెప్పి చెప్పే ఇది ఈ మాట ఎలా ఉందంటే ఆవగింజలో మేరు పర్వతాన్ని చూడు అని చెప్పి చెప్పినట్లుంది. ఇది ఎలా సాధ్యం అవుతుందని మీరు చెప్తున్నారు? స్పష్టంగా కనపడుతూ ఉన్నది ఇక్కడ నాకు, మీరు మాట్లాడుతున్నారు, నేను వింటున్నాను. ఇదిగో మనతో పాటు ఈ మహానుభావులందరూ కూడా కనిపిస్తున్నారు. మనలో మనకు వయోభేదాలు ఉన్నాయి, జ్ఞాన భేద భేదాలు ఉన్నాయి, అదేవిధంగా ఐశ్వర్య భేదాలు కూడా ఉన్నాయి, శక్తి భేదాలు ఉన్నాయి. మీరు గురువులు, నేను శిష్యుణ్ణి. ఇంత స్పష్టంగా ఇది కనపడుతూ ఉండగా, నా ఆర్తి నాకు ఉండగా, ఆర్తిని వాపడానికి మీరు సిద్ధమై కరుణామూర్తులై ఇక్కడ కనపడుతూ ఉండగా దృశ్యం లేదంటారేంటి మహానుభావ అంటున్నాడు శ్రీరామచంద్రుడు. దానికి స్వామి చెబుతున్నది ఏంటంటే, దినాని కతి కతిచిద్రామ యది తిష్టస్య అఖిన్నధీః సాధు సంగమ సచ్చాస్త్ర పరమస్తదహం క్షణాత్ ప్రమార్జయామి తే దృశ్యం బోధే మృగజలం యథా దృశ్యాభావే ద్రష్టృతా చ శామ్యేద్ బోధో వశిష్యతే.
ఈ విధంగా స్వామి ఏమంటున్నారు అంటే, నాయన కొద్ది రోజుల పాటు కంగారు పడకుండా మాతోటి ఈ సాధు సమాజంతో ఇలానే కూర్చున్న ఎదురుగా నువ్వు అడుగుతూ నేను చెబుతూ ఉండగా నువ్వు వింటూ ఉండగా ఒక్క క్షణంలో నీ మనసులో ఉన్న ఆ జగదృశ్యం అనేది అలా మాయమైపోతుంది. ఇది తథ్యం. కాబట్టి నిదానంగా అలా కూర్చొని ఇలా ఆయన ప్రశ్నిస్తూ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండు, మళ్ళీ చెబుతున్నాను విను అని చెప్పి మళ్ళీ ముప్పై రెండవ శ్లోకం నుంచి మనం ఇప్పుడు చదువుకుంటాం. ఇది చెబుతూ ఉన్నారు స్వామి. కాబట్టి ఈ తక్కిన శ్లోకాలు రేపు చదువుకుందాం మనం. ఈరోజు నేను చెప్పిన దాన్ని చక్కగా అందరూ కూడా పలుమార్లు వినండి. విన్నప్పుడు ఇది స్పష్టంగా బోధపడుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను, నీవు, వారు, వీరు అసత్యం. ఇది జగదానుభవంలో సత్యం. జగత్తు మిథ్యాభావము లేకపోతే జగత్తు కేవలం ఆత్మీయ ఆత్మీయతయే తప్ప ఆత్మయే తప్ప అన్యం కాదు అనే విషయం ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు ఇవన్నీ మిథ్య అనే మాటతోటి ప్రయోగించబడతాయి. మిగతా సమయాల్లో జగత్తు ఉన్నట్లుగానే అనిపిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని క్రమక్రమంగా మనం అర్థం చేసుకోగలుగుతాం. దీన్ని మళ్ళీ మళ్ళీ వినండి. ఇంతకంటే ఎక్కువ చెప్పినా కూడాను తీసుకోవటం కష్టం అవుతుంది. కాబట్టి ఈ శ్లోకం వరకే ఈ పూటకి మాట్లాడుకుందాం. జయచంద్ర, దీన్ని మళ్ళీ మళ్ళీ వినాలి.
గురు అలాగే గురువు
యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి
గురువు గారు
వింటూ ఉంటే దేంట్లో మళ్ళీ నేను చెప్పిన దాంట్లో కూడా మళ్ళీ సంశయాలు కలుగుతాయి, మాటల ప్రయోగం వల్ల కానీ, చెప్పే విధానం వల్ల కానీ, లేకపోతే నీ ఉండే నీ మనసు ఉండే స్థితిని వల్ల వల్ల కానీ. ఆ ప్రశ్నను తీసుకోవటం, శుభ్రం చేసుకోవడమే, దానికి సమాధానం పొందటమే మన పని. కాబట్టి ఆ పని పూర్తి చేసుకుంటాం. ఓకే,
ఓకే గురువు, జై శ్రీరామ్.
జై సద్గురు.
జై సద్గురు రామస్వామి.
జై రామ్ స్వామి.
జై శ్రీరామ్.
జై సద్గురు. జై శ్రీరామ్ స్వామి.
జై.